దానికి జరగదు.
స్క్రీన్ కొంచెమే వస్తుందండి.
కవర్ మోగుతుంది అనుకో, ఇక్కడ చాలా ఉండే చేసుకుంది.
స్క్రీన్ ఏంది కొంచెమే వస్తుంది. స్క్రీన్ కొంచెమే వస్తుంది. ఒకసారి లైవ్ ఓపెన్ చేసి చూడండి, వేరే మొబైల్లో ఎలా వస్తుందో.
ఇటు నీ వెనక ఇటు మళ్ళీ నేను వెనక రావాలి. మరి మళ్ళీ చేస్తాను.
హాయ్ అండి, good afternoon, welcome to Masth Fashion Guru అండి. గుడ్ ఆఫ్టర్నూన్ స్వప్న గారు, హాయ్ అండి. Present madam. ASHA గారు హాయ్. బాగానే వస్తుందా? మరేంది ఈడ సగమే. హాయ్ అండి, good afternoon. Good afternoon Triveni గారు హాయ్ అండి, హాయ్. లక్ష్మి గారు పుట్టి హాయ్. స్వాతి ప్యాకింగ్ అయిందా? బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయండి, అందరూ లైవ్కి వస్తే మంచి మంచి శారీస్ ఉన్నాయి. మంచి మంచి తక్కువ రేటు కాస్ట్లీ శారీస్ అన్నీ కూడా చాలా తక్కువ రేటుకి అయితే ఉన్నాయి. సో చూపిస్తాను, లైవ్కి అయితే వచ్చేయండి. వెయిట్ చేస్తున్నారా? లైక్ చేయండి మేడం, వచ్చిన వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి. Eight one four three one four zero eight six nine ఇది నెంబరు. ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీరు ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. రాజ్కోట్ పటోలా శారీ అండి with Paithani border. Blue colour చాలా మంది అడుగుతున్నారు. లాస్ట్ టైం బ్లూ కలర్ పెడితే బ్లూ కావాలని అడుగుతున్నారు. సో బ్లూ కలర్ కాంబినేషన్తో పెడతండి. శారీ నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి. లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది ఉండదు శారీ అయితే మాత్రం, చాలా లైట్ వెయిట్ అయితే వస్తుంది, బాగుంటుంది అసలు. జరీ కోటాలు ఉన్నాయండి, జరీ కోటాలు ఉన్నాయి. అసలు ఈ శారీ చూడండి ఎంత బాగుందో, చాలా లైట్ వెయిట్ అండి శారీ అయితేను, సూపర్గా వస్తుంది.
రాజ్కోట్ పటోలాలో బ్లూ కలర్ కాంబినేషన్ అండి విత్ పైథనీ బోర్డర్. రాజ్కోట్ పటోలాలో పైతనీ బోర్డర్, పళ్ళు అండి, పళ్ళు పార్ట్ ఇది. Blue colour combination, sari combination మొత్తం అంతా కూడా మనకి ఇలాగే వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ. రాజ్కోట్ పటోలా అండి, only three thousand five hundred. ఇది టెన్ థౌసండ్ పైన మినిమం గ్యారంటీ టెన్ ప్లస్ ఉండుద్దండి శారీ. రాజ్కోట్ పటోలా శారీ ఇది. సో లైట్ వెయిట్ వస్తుంది, బరువు అయితే అస్సలు రాదు. మూడు వేల ఐదు వందలు, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలి అనుకుంటే కనుక నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. కలంకారీ శారీస్ ఉన్నాయి. Blouse and border, blouse piece అండి. హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వచ్చింది. చూడండి ఎంత బాగుందో శారీ. సాధనా గారు హాయ్ అండి, hi, good afternoon everybody.
సరే, దీనికి డబ్బులు ఫోన్.
Bhagyalakshmi గారు హాయ్ అండి, good afternoon madam, good afternoon. ఇదిగో
నాలుగా?
ప్రియా నరేష్ గారు హాయ్ అండి, ఎంఎస్ గారు హాయ్ హాయ్. ఒక్కసారి చూడు, ఇది స్క్రీను హాఫే వస్తుంది ఇక్కడ.
ఏ స్క్రీన్?
ఇది చూడు స్క్రీన్ ఇక్కడ ఫుల్ రావట్లేదు, హాఫే వస్తుంది. సాయిరామ్ గారు హాయ్ అండి, సరళ గారు హాయ్, రామలక్ష్మి గారు హాయ్ అండి, హాయ్. యా మేడం, స్క్రీన్ కొంచెమే కనిపిస్తుంది మీకు, కరెక్ట్గానే వస్తుందా మొబైల్లో? మీ మొబైల్లో అదే స్క్రీను నా మొబైల్లో కొంచెమే కనిపిస్తుంది, హాఫ్ కట్ అయిపోయింది. రేణుకా గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి మూడు వేల ఐదు వందలు అండి, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. మీకు బాగానే ఉందా?
శారీ కాంబినేషన్ మొత్తం ఇలాగే వస్తుందండి, బాగుంది. సూర్య రఘు గారు హాయ్ అండి, హాయ్. ఓకే, నా మొబైలే ప్రాబ్లం అనుకుంటా, తీసేసారు. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ ఫైవ్, మూడు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. లాస్ట్ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. జంగిల్ థీము సఫారీవి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మష్రూ జార్జెట్స్, మష్రూ జార్జెట్స్ అండి. ఇవి చాలా బాగుంటాయండి మష్రూ జార్జెట్స్. నేను ఇవి క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాను. ఇవి టూ ఎయిట్, యాక్చువల్గా టూ ఎయిట్ కంపల్సరీ అమ్మాలి. Now the price. ఇది రెడ్, ఇంకొకటి పింక్, టూ మాత్రమే ఉన్నాయి. టూ ఫైవ్ టూ ఫైవ్కి ఇచ్చేస్తున్నా. రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. జంగిల్ థీమ్ అండి సఫారీ, ఇది బాగుంటుంది, చాలా బాగుంటుంది. రెడ్ పింక్ టూ కాంబినేషన్స్ ఉన్నాయి. నేను చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను మేడం. పిక్ పెట్టా కమ్యూనిటీ ట్యాబ్లో, చూసారా రాత్రి? మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేను చూపిస్తుంది రెడ్ అండి, కలర్ కాంబినేషన్. కలర్ మెన్షన్ చేయండి మీకు శారీ కావాలి అంటే కనుక. ఓకే, చాలా బాగా వచ్చింది. జంగిల్ థీము మష్రూ జార్జెట్స్ అండి. మిస్ప్రింట్, మిస్టేక్, డ్యామేజ్ ఏం ఉండవు. ఈ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎవరికి కావాలంటే వాళ్ళు తీసేసుకోండి. లాస్ట్ టైం ఈ డిజైన్ బాగా అడిగారు. పళ్ళు అండి, red colour combination, jungle theme, mashru georgettes ఇవి. శారీ ప్రైస్ టూ ఫైవ్కే ఇస్తున్నాను, రెండు వేల ఐదు వందలకే ఇస్తున్నాను. కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. అవునా? Okay, thank you, thank you madam, thank you so much. Full pic పెట్టే టైం లేదండి, చాలా బిజీ అండ్ టెంపుల్లో కూడా చాలా రష్గా ఉంది. అసలు కొంచెం ఫుల్ పిక్ పెడదాం అనుకున్నా కూడా అస్సలు అవ్వలేదు. Thank you Sunitha గారు, thank you so much అండి. నాకు వాట్సాప్లో కూడా మీ రివ్యూ షేర్ చేయండి మేడం, మీ రివ్యూ నాకు చాలా ఇంపార్టెంట్, సరేనా? Sari price two thousand five hundred మాత్రమే, రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. నచ్చితే బుక్ చేసుకోండి. చాలా చాలా బాగుంది శారీ అయితేను, ఎక్సలెంట్ పీస్ అండి. ప్రొడక్ట్ అయితే సూపర్గా వచ్చింది. విజయ్ చౌదరి గారు చెప్పండి. సత్య గారు హాయ్ అండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే మెసేజ్ చేయండి మేడం. మష్రూ జార్జెట్ రెండు వేల ఐదు వందలు. రెడ్ ఉంది, పింక్ ఉంది. ఫస్ట్ చూపించింది red colour combination. Thank you అండి, thank you. So ఇది వచ్చేటప్పటికి పింక్, రెడ్ ఉంది, పింక్ ఉందండి. టూ శారీస్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా నాకు ఆ కలర్ వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది ఫోన్ నెంబర్. రెండు వేల ఐదు వందలకే ఇస్తున్నాను, చాలా తక్కువ ప్రైస్. ఓకేనా? గుడ్ ఆఫ్టర్నూన్ అండి సుజాత గారు, good afternoon. Yesterday triple nine saris ఉన్నాయి మేడం, మెసేజ్ చేయండి, ఇస్తున్నాము అందరికీ. ఆల్రెడీ స్వాతి ఇస్తానే ఉంది. గాజీస్లో కూడా ఉన్నాయి మేడం. గజ్జీ సాటిన్ అయితే లేవు, అంటే ఈ లైవ్లోనా? త్రిబుల్ నైన్లో గజ్జీ సాటిన్ ఏం లేవండి అసలు. రెండు వేల ఐదు వందలు madam sari cost, two thousand five hundred.
అసలు నిన్న ఈ శారీ ఎంతమంది అడిగారోనండి, సోల్డ్ అవుట్ చెప్పలేక ఫింగర్ కూడా పెయిన్ వచ్చింది నాకైతే మాత్రం. ప్యూర్లీ ఆర్గాంజా, ఎంత సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ అయితే చాలా బాగుంది. సో ఇలా మనకి ఈ లైన్స్ అయితే వచ్చినాయి, హారిజాంటల్ లైన్స్ అయితే వచ్చినాయి. ఏమండి క్వరీస్ ఏమైనా ఉంటే మెసేజెస్ చేయండి మేడం, మెసేజెస్ చెప్తాము. ఇక్కడ మాకు లైవ్లో మాకు అర్థం కాదు ఏ కస్టమరు ఏంటి చాట్ ఏంటి అనేది మాకు తెలీదు. మాకు వాట్సాప్లో మీ చాట్ చూస్తేనే మీది అర్థమైద్ది. సో నెక్స్ట్ శారీ అండి, ప్యూర్లీ ఆర్గాంజా శారీ. పళ్ళు పార్ట్ ఈ విధంగా అయితే వచ్చింది. శారీ అయితే మాత్రం వెరీ బ్యూటిఫుల్ అండి, అసలు ఎంత బాగుందో చూడండి. ప్యూర్లీ ఆర్గాంజా శారీ అండి, చాలా చాలా బాగుంది. హైట్ కూడా ఫైవ్ ఫైవ్ వరకు వస్తుందండి. సూపర్గా ఉంది పీస్ అయితే మాత్రం, చాలా హైలైట్ ఉందండి. బ్లూ కలర్ కాంబినేషన్ నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. సింగిల్ పీసే ఉంది, అందరూ ఇదే అడిగితే నేనేం చేయలేను, ముందే చెప్తున్నా. సింగిల్ పీసెస్సే ఉన్నాయి. థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు యాభై ఫ్రీ షిప్పింగ్. స్వాతి ఇందులో లావెండర్ కలర్ ఇందాక ఒకటి నువ్వు ఓపెన్ చేసింది ఉండాలి కదా, అది కూడా ఇచ్చేసే. Thirteen fifty madam. Lakshmi గారు పక్కన పెట్టాను, నేను వేస్తాను, మెసేజ్ చేయండి.
అది ప్యాక్ చేశాను, అది ప్యాక్ చేశాను
అది థర్టీన్ ఫిఫ్టీ కదా,
వేరే వాళ్ళకి.
అమ్మారా? అమ్మారా? ఓకే అయితే ఓకే ఓకే సరే సరే.
థర్టీన్ ఫిఫ్టీకి అమ్మారు.
సో ఇది వచ్చేటప్పటికి నెమలి డార్క్ నెమలి కంఠం కలర్ కాంబినేషన్ అండి. ప్యూర్లీ ఆర్గాంజా శారీ, ప్రైస్ పదమూడు యాభై. లక్ష్మీ గారు మీరు అడిగిన శారీ ఉంది, బట్ ఉంచామా లేదని చూసుకోవాలి, మెసేజ్ చేయండి ఇస్తాము. లేదు మేడం లంచ్ అవ్వలేదు, లైవ్ అయిపోయినాకే మా లంచ్ బ్రేక్ ఎప్పుడు కూడా. ఈ శారీ కాస్ట్ పదమూడు యాభై అండి, కావాలంటే బుక్ చేసుకోండి. Thirteen fifty free shipping, thirteen fifty shipping. Single పీసే ఉందండి, ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. సింగిల్ పీస్ మాత్రమే ఉంది, ఫాస్ట్గా బుక్ చేసుకోండి మేడం. థర్టీన్ ఫిఫ్టీ అసలు చాలా బాగుందండి శారీ అయితే మాత్రం, ఎక్స్క్లూజివ్ మేడం, ఎక్స్క్లూజివ్గా ఉంది పీస్. సో నైస్ అండి, సో నైస్. శారీ కాంబినేషన్ చూడండి, అవుట్ అండ్ అవుట్ ఎలా వచ్చిందో. థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు యాభై. చూసారా రేట్ పెట్టమ్మా, ఎవ్రీ శారీకి రేట్ పెట్టేసేసుకో.
అడగను.
యా ఓకే మ్యామ్, చూస్తానులేండి నేను. ఈ శారీ చూడండి, ప్యూర్లీ ఆర్గంజా. సో కలర్ వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్లో డార్క్ డార్క్ చాక్లెట్ కలర్ అండి. Not snuff, స్నఫ్లా అనిపిస్తుంది కానీ స్నఫ్లా లేదు, చాక్లెట్ కలర్ డార్క్ లానే ఉంది. కాంబినేషన్ అయితే highlight piece, purely organza madam. Organza sari, height పన్నా కూడా మీకు కరెక్ట్గా ఫైవ్ ఫైవ్ వరకు బాగా వస్తుంది, ఫైవ్ ఫైవ్ వరకు బాగా వస్తుందండి, బ్రహ్మాండంగా వస్తుంది.
పవర్
ప్లీజ్ do like అండి, లైక్ చేయండి మేడం. అందరూ కూడా లైవ్ చూసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. ఇది అండి పళ్ళు పార్ట్, పళ్ళు ఇలా వచ్చింది. అట్లాగే బ్లౌజ్ వచ్చేటప్పటికి ఫుల్లీ బ్రొకెట్ బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చిద్దండి. సూపర్ బ్లౌజ్. థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు యాభై ఈ శారీ కాస్ట్. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాము. థర్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. పళ్ళు పార్ట్ ఈ విధంగా అయితే వస్తుంది. శారీ కాంబినేషన్ మొత్తం అవుట్ అండ్ అవుట్ ఇదే డిజైను. చాక్లెట్ కలర్లో డార్క్ అండి, ప్యూర్లీ ఆర్గాంజా శారీ. మేడం నేను లైవ్ క్లోజ్ చేసి మళ్ళీ పెడతాను, మీకు నోటిఫికేషన్ వస్తుంది. రండి. ఇది నాకేంటో మొబైల్ ఒకసారి నా మొబైల్లో కొంచెం ఎంతో ఇదిగా ఉంది, మీకు బాగానే వస్తుంది కానీ నా మొబైల్లో నాకు చిన్నగా కనిపిస్తుంది. క్లోజ్ వస్తుంది, వచ్చినా రాకపోయినా ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి. మళ్ళీ లైవ్ పెడుతున్నాను, ఒకసారి చెక్ చేయండి మేడం. ఈ శారీ కాస్ట్ పదమూడు యాభై, థర్టీన్ ఫిఫ్టీ అండి శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా వస్తుంది, నచ్చితే బుక్ చేసేసుకోండి. పదమూడు యాభై free shipping. Madam live close చేస్తున్నాను, మళ్ళీ ఓపెన్ చేస్తాను, రండి, ఓకేనా?
వాళ్ళు బాగానే వస్తుంది. వాళ్ళు బాగానే వస్తుంది అన్నారు.